9 రోజుల పాటు జరిగే గణపతి ఉత్సవాల భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy స్పష్టం చేశారు. హనుమకొండలోని తన క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆధ్వర్యంలో వివిధ డివిజన్లకు చెందిన యువకులకు MLA Naini Rajender Reddy క్యారం బోర్డులు అందజేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నందున గణేష్ మండపాల వద్ద విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఉత్సవ కమిటీలకు పలు సూచనలు చేశారు.
వినాయక చవితి సందర్భంగా యువతకు భక్తి శ్రద్ధలతో ఉండటానికి క్యారం బోర్డులు కానివ్వండి, మా సోషల్ మీడియా టీమ్స్ ద్వారా ఆ యువతకు అందించటం, భక్తి శ్రద్ధలతోటి అక్కడ అటు ఇటు డైవర్ట్ కాకుండా ఉండటానికి ఈ ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఉమ్మడి వరంగల్ జిల్లా గణపతి మండలాల దగ్గర యువత మొత్తం కూడా జాగ్రత్తగా, వర్షాలు పడుతున్నాయి, కరెంటు అనేది చాలా మన ప్రతిసారి ఏదో ఒకటి రెండు సంఘటనలు జరుగుతున్నాయి, అవి జరగనీయకుండా యువత ముందుండి వీటిని శ్రద్ధ వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.